नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि यानी आज अट्ठाईस जनवरी दो हज़ार पच्चीस बरोज़ मंगल एम ए शरीफ साहब जो ऑनरेबल एडवाइज़र टू गवर्नमेंट हैं माइनॉरिटी अफेयर्स के लिए, जो कैबिनेट का दर्जा रखते हैं, कैबिनेट रैंक का, उन्होंने आज कर्नूल का दौरा किया। उन्होंने कर्नूल के दौरे के दौरान सबसे पहले जो है डॉक्टर अब्दुल हक उर्दू यूनिवर्सिटी पहुंचकर वहां की कैफियत ली। वहां पर जो है उन्होंने रजिस्ट्रार के अलावा वाइस चांसलर साहब से मुलाकात की। इस मौके पर उनके हमरा पान्यम के रुकन असम्बली गौरू चरित्रा साहिबा के अलावा तेलुगुदेशम पार्टी के कायदीन, लेक्चरर्स, असातिज़ा ने बड़ी तादाद में शिरकत की। इस मौके पर शरीफ साहब ने तलबा को ये तयक्कुन दिया कि आने वाले दिनों में डॉक्टर अब्दुल हक उर्दू यूनिवर्सिटी को बड़े पैमाने पर तरक्की दी जाएगी। उन्होंने कहा कि पिछले दौर में जो इक़्तिदार थी हुकूमत, वह जगन मोहन रेड्डी हुकूमत जानबूझकर इस यूनिवर्सिटी को तरक्की की राह पर गामज़न नहीं की, क्योंकि इसकी बुनियाद नारा चंद्रबाबू नायडू ने रखी थी। उन्होंने कहा कि जब नारा चंद्रबाबू नायडू ने इसकी बुनियाद रखी है तो तरक्की भी वही करेंगे और यहाँ पर पोस्टों को रेगुलर किया जाएगा, साथ ही साथ यूनिवर्सिटी की ख़ास बिल्डिंग भी बनाई जाएगी और जो भी मसाइल यहाँ पर उर्दू यूनिवर्सिटी में हैं वो ज़रूर डेवलप करेंगे, ऐसा कहना था एम ए शरीफ साहब का, जो एडवाइज़र हैं माइनॉरिटी अफेयर्स के गवर्नमेंट के लिए। इस मौके पर ज़िला कलेक्टर के अलावा जॉइंट कलेक्टर और दीगर अहम शख्सियतों ने गेस्ट हाउस पहुंचकर एम ए शरीफ साहब से मुलाकात की और खैर ज़खाली मुलाकात की। इस मौके पर ज़िला अक़लियती बहबूद अफसर सैयदा सबीहा परवीन भी शरीक रहे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
ఎక్కువ ఎక్కువగా ఊహించాను. చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి కావాల్సిన భూమిని నూట నలభై నాలుగు ఎకరాలు మరి ఓరుగల్లులో కేటాయించడం, ఇనీషియల్గా పద్దెనిమిది పాయింట్ నాలుగు కోట్లు డబ్బులు కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కోసం ఇవ్వటం అన్నీ జరిగినాయి బాగానే. కానీ దురదృష్టవశాత్తు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయాలు అయితే తీశారో ఆ నిర్ణయాల్ని పక్కన పెట్టి వాటి ఊసు లేకుండా వాటిని నీరు గార్చారు. అందులో ఇదొకటి. ఐదు సంవత్సరాలు యూనివర్సిటీ ఏదైతే అద్దె భవనం ఉందో అద్దె భవనంలో ఉండిపోయింది, ఎదుగు బొదుగు లేకుండా పోయింది. ఐదు సంవత్సరాలు ఆ పీడ కాలం గడిచిపోయిన తర్వాత వైస్ ఛాన్సలర్ గారు వలీఖాన్ గారు, అదే రకంగా రిజిస్ట్రార్ గారు ఒక ప్రత్యేకంగా దృష్టి పెట్టి యూనివర్సిటీని ఏదో రకంగా యూనివర్సిటీ స్థాయికి తీసుకురావాలి. ఈ యూనివర్సిటీ పేరుకి యూనివర్సిటీ కానీ ఒక హై స్కూలు, ఒక కాలేజీ స్థాయికే ఉండిపోయింది. ఇక్కడున్న ప్రభుత్వ పరంగా ఏవైతే స్టాఫ్ కానీ స్టూడెంట్స్ స్ట్రెంగ్త్ కానీ చూసుకుంటే మరి ఈ రోజుల్లో ఉన్న కాలేజీ స్థాయిలో ఉండిపోయింది. ఇది బాధాకరం. కాబట్టి అబ్దుల్ హక్ ఉర్దూ యూనివర్సిటీని యూనివర్సిటీ స్థాయిలో తీసుకెళ్లవలసిన అవసరం, ఆవశ్యకత చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. దాన్ని పూర్తి చేయాలనే దాంట్లో మేము కూడా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, ఆర్థికపరమైన మరి కన్స్ట్రైంట్స్ ఉన్నప్పటికీ కూడా ఈ యూనివర్సిటీకి ఏ రకంగా ముందు నడిపించాలనేది మరి ఆయన ఆలోచన చేసి ఆ రకంగా సహకారం చేస్తారు. సంవత్సరం తర్వాత సంవత్సరం రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో యూనివర్సిటీని రూపురేఖలు మార్చడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎక్కడైతే యూనివర్సిటీకి నూట నలభై నాలుగు ఎకరాలు ఇచ్చారో దానికి కాంపౌండ్ వాళ్ళు కట్టడం, ఏవైతే బిల్డింగ్లు కట్టారో దాన్ని పరిపూర్ణం చేయడం, అదే రకంగా అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగు, హాస్టల్స్ అన్నీ కూడా మరి క్లాసు రూమ్స్ వీటన్నిటిని కూడా పెట్టే ప్రయత్నం చేస్తాం. ఈరోజు పిల్లలు కూడా మరి ఎవరైతే ఫ్యాకల్టీ ఉన్నారో ఈ ఫ్యాకల్టీ పర్మనెంట్ ఫ్యాకల్టీ కాకపోవటం వల్ల వాళ్ళు కూడా ఎంతైతే వాళ్ళలో సమర్థత ఉంటుంది వాళ్ళు చెప్పగలుగుతారు, కానీ ఆ పోస్ట్ సరిగ్గా లేకపోవటం వల్ల, ఆ వాళ్ళ ఉద్యోగ భద్రత లేకపోవటం వల్ల కూడా కొంత ఇబ్బంది జరుగుతుందని చెప్పారు. యూనివర్సిటీ విషయంలో కంప్యూటర్ విషయాల్లో కానీ, అదే రకంగా లైబ్రరీ విషయంలో కానీ, క్యాంటీన్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా చెప్పారు. ఎందుకంటే దీనికి చాలా ఇబ్బందులు, ఏమంటారు దాన్ని పురిటి ఇబ్బందులు అంటారు. ఇది కానీ ఎన్ని సంవత్సరాలు జరిగినా ఐదు సంవత్సరాలు అదే ఇబ్బందుల్లో ఉంది. కాబట్టి ఆ కష్టకాలం పోయింది. తెలుగుదేశం పార్టీ వాగ్దానం ఇది, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఇది. చంద్రబాబు నాయుడు గారు యూనివర్సిటీ పెట్టాలని ఒక స్థిర నిశ్చయంతో ఒక చట్టాన్ని కూడా చేశారు. దీన్ని అమలు చేసి తీరుతాం, దీన్ని పూర్తి స్థాయి యూనివర్సిటీ స్థాయికి తీసుకొస్తాం.
అనేది హెచ్ఆర్డి మరి విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన కూడా ఈ విషయంలో పూర్తి శ్రద్ధ చూపుతున్నారు. ఆయనకి ఎప్పటికప్పుడు విషయం చెప్పి ఆ సమస్యలు తీర్చడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈరోజు మైనార్టీస్ కూడా గుర్తించాలి, చంద్రబాబు నాయుడు గారు విద్య లేకుండా ఎవరు రాణించలేరు, ప్రగతి చెందలేదు చెందలేరు అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు విద్య మీద చాలా దృష్టి పెట్టారు. ఆనాడు పెట్టారు, ఇప్పుడు కూడా పెడుతున్నారు. ఆయన కూడా చెప్పేది ఏంటంటే మైనార్టీస్లో అవిద్య ఉంది, నిరుద్యోగం ఉంది, కాబట్టి వీళ్ళని వీళ్ళని స్థితిమంతులు చేయాలి, వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావాలంటే పిల్లల్లో చదువు రావాలి, చదువుతో పాటు ఉద్యోగ అవకాశాలు మెండుగా ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అందులో మరి స్కూల్స్, కాలేజెస్, అదే రకంగా ముఖ్య మరి ముఖ్యంగా ఏవైతే గురుకుల పాఠశాలలు, రెసిడెన్స్ స్కూల్స్ కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు పన్నెండు రెసిడెన్స్ స్కూల్స్ పెట్టారు మైనార్టీస్ కోసం. ఆరు మహిళలకి, ఆరు బాయ్స్ పెట్టారు. వాటిలో కూడా ఒక్కొక్క రెసిడెన్స్ స్కూల్కి చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఏడు నుండి పదకొండు ఎకరాల స్థలం ఇచ్చారు ఆ రెసిడెన్స్ స్కూల్ కట్టుకోవడానికి. ఒక్కొక్క రెసిడెన్స్ స్కూల్కి పదకొండు కోట్ల నుంచి పద్దెనిమిది కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు ఒక్కొక్క రెసిడెన్స్ స్కూల్ బిల్డింగ్ కట్ట కట్టడానికి. అవి కూడా నిర్వీర్యం చేశారు. ఆ స్థలాలు స్థలాలుగా ఉండిపోయినాయి. కొన్ని బిల్డింగ్స్ పూర్తి కాలేదు, అవి కేవలం స్ట్రక్చర్ వరకు ఉండిపోయినాయి. కాబట్టి విద్యా విషయంలో గత ప్రభుత్వం మైనార్టీలకి తీరని ద్రోహం చేసింది. ఉర్దూ టీచర్ల నియామకం జరగలేదు. ఉర్దూ మీడియం ఉన్న స్కూల్స్ కూడా బలవంతంగా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా మార్చేశారు. ఈరోజు ఉర్దూ చదువుకోవడానికి అవకాశం లేకుండా Urdu medium school English medium స్కూల్గా మార మారటం, ఆ టీచర్ పోస్టులు కూడా ఈనాడు భర్తీ చేయడానికి అవకాశం లేకుండా టీచర్ పోస్టులు కూడా ఈరోజు మరి లేకుండా పోయిన పాప లేకుండా చేసిన పాపం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది. అంటే ఎలిమెంటరీ స్కూల్ కాడి నుంచి యూనివర్సిటీ వరకు విద్యా అవకాశాల్లో చంద్రబాబు నాయుడు తీసుకున్న మెరుగు మెరుగుపరిచే విషయాలన్నింటినీ కూడా తూట్లు పొడిచి ఆ రకంగా విద్యలో మైనార్టీల్ని ఇబ్బంది పెట్టారు, దూరం చేశారు, నష్టపరిచారు. కాబట్టి ఆ నష్టాన్ని పూరిస్తాం. ప్రాథమిక విద్య నుండి యూనివర్సిటీ విద్య వరకు, కేజీ నుండి పీజీ వరకు మైనార్టీల విద్యా వికాసం కోసం ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఎక్కువ నిధులు కేటాయించి వారికి సౌకర్యవంతమైన విద్యా విద్యను అందించడానికి, నాణ్యమైన విద్య అందించడానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సందర్భంగా మనం చేస్తాం. लेटर दे दो सी डी एम को, सी डी एम के डायरेक्टर हमारे सेक्रेटरी साहब है माइनॉरिटी वेलफेयर के, वो मटेरियल क्या होना दे तो मटेरियल भेजाते हैं इंशाअल्लाह।
అంతా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు షరీఫ్ సార్ గారు ఇక్కడికి రావడం, ఇక్కడ యూనివర్సిటీలో ఉన్న సమస్యలన్నింటినీ తెలుసుకోవడం, అంతేకాకుండా స్టూడెంట్స్ కూడా ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఫ్యాకల్టీ లేదు అని కోరడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ స్టడీ మెటీరియల్ కావాలి అని కూడా అడగడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ హాస్టల్ స్పెషాలిటీస్ కూడా లేవు, గతంలో ఉన్నాయి ఇప్పుడు లేవు అని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా క్యాంటీన్ లేదని చెప్పేసి, లైబ్రరీ కావాలని చెప్పి, ఎన్నో కంప్యూటర్స్ కూడా చెడిపోయాయని, ఇలా ఎన్నెన్నో అన్ని సమస్యలు చెప్పడం జరిగింది. సార్, మనకి గతంలో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడే రెండు వేల పదహా పదిహేడులో మే సెవెంటీ సెవెంత్ రోజు మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఓర్వకల్లు, అది కూడా మన నియోజకవర్గమే, అక్కడ ఉర్దూ యూనివర్సిటీ కోసం పద్దెనిమిది కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు ఒక కోటి రూపాయలు మాత్రమే వర్క్ జరిగింది.
सेकेंड ईयर का। ख़ास तौर से हमारा जामिया का जो पहले वादा किया गया था कि वरकल में जहाँ पूरी जामिया बनाई जाएगी, लेकिन नहीं मालूम क्यों बहुत पीछे पड़ता जा रहा है। और ख़ास तौर से जो हमारे फैकल्टी, जो पढ़ाने वाले हमारे असातिज़ा हैं, उन्हें परमानेंट करना, ये भी हमारी तरफ से आपके लिए दरख्वास्त है। चूँकि अगरचे असातिज़ा परमानेंट हो जाएंगे।
लेकिन इसमें और ज़्यादा इजाफ़ा होता तो हमारी मालूमात में भी और ज़्यादा इजाफ़ा होता सर। ये हमारी दरख्वास्त है आपसे कि हमारी किताबों में और ज़्यादा इजाफ़ा हुआ तो बेहतरीन रहेगा सर।
अभी थोड़े इंस्ट्रूमेंट्स अभी अच्छे रहते तो अभी अच्छा था सर।
మాకు కాన్ఫిడెన్స్ సబ్జెక్ట్ के रिलेटेड ज़्यादा सब्जेक्ट की नॉलेज हम पर्सनली ट्रीट करते सारा, ऐसे उनके बच्चों के जैसा ट्रीट करते। हमारे अभी इस कोर्स के ज़रिए अभी नॉलेज मिलती, जैसे कि साइंस के जो कोर्सेज है वो और कोर्सेज हमारे कॉलेज में लाए तो अच्छा था साइंस डिपार्टमेंट के वास्ते। ऐसा आपसे दरख्वास्त है कि फंड्स ज़्यादा।
सर, ये हमारी गवर्नमेंट आने के बाद आया है, पहली बार हमें एम सी ए और एम बी ए के लिए प्लेसमेंट ड्राइव कराते हैं सर प्राइवेट कंपनी से। हमारा ख्याल है कि ऑलरेडी इसे कराने का ख्याल है, दो साल के बच्चे हो गए तो ये बड़ा काम तो क्या क्या ऑलरेडी कुछ आदमी वही फॉरवर्ड आ रहे हैं आपके लिए कि हमें करेंगे ऐसा। हाँ, वो तो कैंपस सिलेक्शन बच्चे सर, मैं मैं बोलना नहीं चाहता हूँ, मैं एक टीचर हूँ, I am a teacher, I am teaching in university.
कैंपस सिलेक्शन कहता होता है।
वहाँ भी पढ़ना बोला, यहाँ की टीचरों की कमी की वजह से बच्चों को पूछ लो, हर दिन मैं क्लास लिया और रजिस्ट्रार तक भी गया जूलॉजी के लिए, बॉटनी के लिए। और मैं देखा हूँ बड़े अच्छे अच्छे इंटेलिजेंट बच्चे, तारीफ इनकी नहीं करता हूँ, मैं आपको बताता हूँ उसमें स्टूडेंट्स कैसा एक्सेल हुए, नेशनल लेवल तक भी गए हमारे स्टूडेंट्स, क्या बड़े अच्छे इंटेलिजेंट बच्चे सर, सभी अच्छे मीडियम बैकग्राउंड से आते, अच्छी नॉलेजफुल। मैं वही योगी वेमना में प्रोफेसर था और टीच करने का तो दो तीन two three months will take to understand students. ये इमीडिएट से कैच कर लेते हैं because हमारा ब्राटअप है, फॉरेन से पढ़ गए हैं, अब हमारे लेवल में अंग्रेजी उसको बोलेंगे तो इमीडिएट से कैच, वेरी इंटेलिजेंट स्टूडेंट्स। हमारे से जितनी कोशिश है गवर्नमेंट अलग से इस बार मेंटेनेंस भी दी sir, forty lakhs forty lakhs the. I appreciate the government, I am thankful. तो जितना पूछे होती है सर तो उससे इसमें करेंगे सर डिजिटलाइजेशन सभी अभी हमें आने की बात करें, मैं बताता हूँ।